Welcome to Telangana Muchatlu News. Uppal నియోజకవర్గంలో కాప్రా సర్కిల్ పరిధిలోని ద్వారకాపురి కాలనీలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని దీపోత్సవం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి హాజరయ్యారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శివలింగం, త్రిశూలం ఆకారంలో దీపాలు వెలిగించారు. కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే శ్రీకృష్ణుడు, పరమశివుడి అనుగ్రహం లభిస్తుందనే భక్తుల విశ్వాసంతో ప్రతి ఏటా ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సందర్భంగా చర్లపల్లి కాలనీల సమైక్య అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి, ఆర్ఎస్ఎస్ నాయకులు సంపూర్ణేశ్వరరావు కార్తీక మాసం ప్రాముఖ్యతను భక్తులకు వివరించారు. కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు శివశంకర్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు S V Naidu, vice president Chandrakala, general secretary Sairam సహా అసోసియేషన్ ప్రతినిధులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్తీక మాస భక్తి సంకల్పంతో నిర్వహించిన ఈ దీపోత్సవం కాలనీలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పింది.
జ్ఞానం కలుగుతుంది. ఏంటి దీని చరిత్ర ఏమిటి అనేది నేర్పించడము మన.
నవనీత్ ముట్టిస్తానే సరే నవనీత్ ఏ వీడియో.
క్లారిటీ లేదా ఆంటీ?
స్వస్తి.